మన మహాపురుషులు అయిన మహాత్మా పూలే, సాహు మహారాజ్, నారాయణ గురు, పెరియార్, పరమ పూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్, మాన్యశ్రీ కాన్షీరాం స్ఫూర్తితో మన నాయకురాలు బీఎస్పీ జాతీయ అధ్యక్షురాలు బెహెంజీ మాయావతి గారి ఆశీస్సులు మరియు మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బక్కా పరంజ్యోతి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ బహుజన సమాజ్ పార్టీ కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా కడింపాటి అనిల్ నేను ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అంటూ అనిల్ కడింపాటి తెలిపారు.
రామస్వామి నాయకర్, నారాయణ గురు, బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్, మాన్యవర్ కాన్షీరామ్ గారుల స్ఫూర్తితో ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నాను. మిత్రులారా, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినా ఈనాటికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు వాళ్ళ బతుకులు ఏ విధంగా మారలేదు. ఈరోజు బహుజన సమాజ్ పార్టీ వస్తే తప్పితే వీళ్ళ బతుకులు మారే విధానం లేదు. అందుకనే బహుజనులందరూ కూడా ఆలోచించి ఈరోజు ఏనుగు గుర్తైనటువంటి మన పార్టీ బహుజన సమాజ్ పార్టీని గెలిపించాలని నేను వినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు దేశంలో పరిస్థితి దుర్భరంగా ఉంది. బీజేపీ నాలుగు వందల పార్లమెంట్ స్థానాలు వస్తే భారత రాజ్యాంగాన్ని రద్దు చేయాలని కంకణం కట్టుకో ఉంది. దీనికి మన హక్కులన్నీ కూడా ఈరోజు కాలరాసిన పరిస్థితి ఉంది. అందుకని బహుజనులంతా కూడా ఆలోచన చేసి మన పార్టీ అయినటువంటి ఏనుగు గుర్తుని గెలిపించి మన కోవూరులో అఖండ మెజార్టీతో నన్ను గెలిపించగలరని వాళ్ళకి మనవి చేస్తా ఉన్నాను.
జై భీమ్.
జై భీమ్.